వచ్చే ముందు రాత్రి మెసేజ్లు పెడుతున్నారు, మర్చిపోకన్నా చెప్పు చెప్పు అని. మీ ఇద్దరికి చెప్తున్నా, ఏవైతే పనులు మీరు పదమూడో వార్డు పద్నాలుగో వార్డుల ఏ సమస్యలున్నా, ఎందుకంటే శ్రీకాంత్ నాకు తమ్ముళ్ళు అంటాడు, సిన్సియర్ కార్యకర్త, మంచి వ్యక్తి, గొడవలు లొల్లులు పెట్టాడు, మంచిగా ఉంటాడు, బాధ్యతగా మంచిగా మాట్లాడతాడు. అట్లాంటి తమ్ముడు పార్టీని పట్టుకొని ఉన్నాడు, ఒక అవకాశం ఇవ్వండి. అశోక్ అన్న ఎప్పుడు నా వెంబడి ఉంటాడు, ఎప్పుడు సమస్యలే వచ్చి ఏం చేయాలంటే సొంత సమస్యలు కాదు, అన్న నాకు ఆగో వాళ్ళకి ఇల్లు రాలే, ఇగో వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి, మాకు రోడ్డు కావాలి, మాకు పోషమ్మ గుడి దగ్గర రోడ్డు కావాలి, అక్కడ శివాలయం దగ్గర కావాలి, ఎప్పుడు అదే ఫోన్లు చేసి అన్న ఈ పని వచ్చింది ఆ పని వచ్చిందని ఒకటే ఎప్పుడు వాడ పైన సమస్యలు నా దగ్గర తీసుకొస్తారు. మరి ఇట్లాంటి వ్యక్తులు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గుర్తించి టికెట్ ఇచ్చింది. మరి వాళ్ళని గెలిపించే బాధ్యత మీ పైన ఉండాలి, మీరు చెయ్యాలి. మేము కోరుతున్నా, శిరస్సు వంచి మీ అందరిని ఒకసారి చివరిగా నేను వేడుకుంటున్నా, రేపు పదకొండో తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఆబాది జమ్మికుంట పదమూడు పద్నాలుగుల బ్రహ్మాండంగా భారీ మెజార్టీతోని మీరు గెలిపియాలని కోరుకుంటూ, ఇందాక అందరు అంటున్నారు సమ్మక్క సార్లకట, మొన్ననే మేడారం అయిపోయింది. మరి ఆ ఇద్దరు భగవంతుల అమ్మవార్ల ఆశీస్సులు కూడా మన పైన ఉండాలి, మన అందరి పైన ఉండాలని ఒకసారి నేను కోరుకుంటూ మరి ఇక్కడ నుంచి మరి సెలవు తీసుకుంటున్నా. ఇంత సెలవు తీసుకుంటూ పక్కన ఓటేస్తారు కదా, మరి గెలుపు గెలుపు లిస్టుల పదమూడు పదం రాసుకోమంటారా? పదమూడు పదం లిస్ట్ రాసుకోమంటారా? పదకొండు ఓట్లు, పదమూడు లెక్కింపు, పద్నాలుగు తారీఖు ఇక్కడ విజయయాత్రకు వస్తాం. మరి పక్కానా? పక్కా తప్పకుండా. ఇక్కడ యువకులు ఉన్నారు, మంచిగా ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి మరొక్కసారి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం మిత్రులారా. అధికారులతోని, ముఖ్యంగా ఇక్కడ ఉన్న మంత్రులతోని, జిల్లా అధ్యక్షులతోని, ముఖ్యమంత్రితో మాట్లాడి మళ్ళా నేను దాన్ని ప్రారంభించిన. ఏడు వేల ఫైళ్ళు ఉండే, అంటే ఏడు వేల లబ్ధిదారులు ఉండే, దాన్ని ఇప్పుడు మూడు వేలకు వచ్చింది. ఎలక్షన్లు నేను ఆగింది, నాకు లిస్టు పెద్ద లిస్ట్ ఇచ్చింది. అది కూడా ఖచ్చితంగా ఏదైతే దళిత బంధు విషయంలో ఉన్నదో అది కాంగ్రెస్ పార్టీ మేమే దాన్ని చేస్తాం. అడ్లూరి లక్ష్మణ్ గారు ఎస్సీ కార్పొరేషన్ కి సంబంధించిన మంత్రి, వాళ్ళు మైనా మన ఎస్సీ ఎస్సీ దానికి సంబంధించిన శాఖకు మంత్రి, ఎస్సీ డెవలప్మెంట్కి ఖచ్చితంగా మంత్రి గారితో కూడా మాట్లాడిన సానుకూలంగా స్పందించిండ్రు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అవన్నీ ఇచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. ఎవ్వరు అదాల్సిన పని లేదు. ఏడు వేల నుంచి మూడు వేలకు వచ్చింది, నాలుగు వేల బెనిఫిషరీస్కి ఆల్రెడీ పడ్డాయి. ఇంకా మూడు వేల మిగిలిండ్రు. ఖచ్చితంగా అవి కూడా అయితే ఓపిక ఉండండి, మళ్ళీ మోసపోకండి. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, మోసపోకండి. ఖచ్చితంగా ఇచ్చేది కాంగ్రెస్ పార్టీనే, మీరు గెలిపియండి. ఇంకా వీళ్ళే మళ్ళీ మీకు ఇస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్. జమ్మికుంట పట్టణం ఆబాది పదమూడు పద్నాలుగు వార్డులకు రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా మరి ఈరోజు ప్రచారానికి మీ ముందు రావడం జరిగింది. చాలా సమయం నుంచి మీరు చూస్తున్నారు. నాకు తెలిసి ఇక్కడ మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చిండ్రు. సీరియల్ల టైంలు అయినాయి, వంట వండే టైంలు అయినాయి. ఇక మేము ఎక్కువ సమయం తీసుకోను. రెండు మూడు ముఖ్య అంశాలు, ముఖ్య విషయాలు మాట్లాడి మరి రేపు రాబోయే రోజుల్లో మనం ఓటు ఎందుకు వేసుకుందాం, ఎవరికి వేసుకుందాం అనేది రెండు మూడు విషయాలు మీకు చెప్దామని రెండు మూడు విషయాలు మీకు చెప్దామని మరి వచ్చిన మీ ముందుకి. వేదిక పైన ఉన్న పెద్దలు సిఎన్ రెడ్డి గారు, వారు హైదరాబాద్ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన రహమత్ నగర్ కార్పొరేటర్ వారు. వారితో పాటు మరి ఈరోజు జమ్మికుంట మున్సిపాలిటీకి మరి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మరి ఇన్ఛార్జ్గా పంపించిండ్రు వారు మనకి. సో ఆ ఇన్ఛార్జ్ గారికి, సారంగపాణి గారికి, అదే విధంగా మున్సిపల్ జమ్మికుంట మున్సిపాలిటీ అధ్యక్షుడు, మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మన సుంకర్ రమేష్ అన్న గారికి, సాయన్ రవి గారికి, అదే విధంగా వేది ఫోర్టీన్త్ వార్డు సంబంధించి యూసఫ్ పాషా గారికి, మురళీ గారికి, కుమార్ గారికి, రాజయ్య గారికి, మన మాజీ కౌన్సిలర్ దొడ్డ సదానందం గారికి వేదిక పైన రావాలి అందరూ. దాంతోపాటు ప్రవీణ్ గారికి, ఎల్ఏ గారికి, దాంతోపాటు పదమూడో వార్డు సంబంధించి కొమరయ్య గారికి, బోల కొమరయ్య గారికి, కుమార్ గారికి, మొహమ్మద్ గ్రూప్ గారికి, సీను గారికి మరియు యాకూబ్ గారికి పేరు పేరున పేర్లు మర్చిపోయి ఉంటే క్షమించాలి. అందరికీ వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక కింద ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తు వచ్చిన యూసఫ్ భాయ్ అయ్యే ఇంత పెద్ద ఎత్తున వచ్చిన అక్క చెల్లెలకు, అన్న తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారం.